హాయ్ వెల్కమ్ టు హాస నేను మీ మనోజ్ అయితే ఇప్పటివరకు ఏపీలో ఎవరివరికి ఏ శాఖలు వస్తాయి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం ఇస్తారా లేకపోతే ఇంకేమైనా శాఖలు కేటాయిస్తారా అదనంగా ఆయన ప్రయారిటీ తగ్గించకుండా ఎలా క్యాబినెట్ కూర్పు ఉంటుంది అంటే దాకా వచ్చిన వార్తల ప్రకారం చంద్రబాబు గెలుస్తాడని ఆయన ఫలితాలకు ముందే క్యాబినెట్ కూర్పు అయిపోయిందని వీళ్ళంతా మాట్లాడుకున్నారని చాలా వార్తలు విన్నాం సో ఇలాంటి నేపథ్యంలో కట్టే కొట్టే తెచ్చి అన్నట్టుగా చంద్రబాబు క్యాబినెట్ కూర్పు అంతా ఫైన్ లిస్టు ఫైనల్ చేశారు ఆఫీస్లో కూడా అనౌన్స్ చేశారు సో నారా చంద్రబాబు నాయుడు చీఫ్ మినిస్టర్ జిఏడి లా అండ్ ఆర్డర్ అండ్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ అండ్ ఆల్ అదర్ పోర్ట్ఫోలియోస్ నాట్ అలొకేటెడ్ టు మినిస్టర్స్ సో మా మినిస్టర్ చేతిలో ఇవి ఉంటాయి చీఫ్ మినిస్టర్ చేతిలో సో నెక్స్ట్ కొండిదల పవన్ కళ్యాణ్ అందరూ చేసినట్టుగా సో ఈయన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ చీఫ్ మినిస్టర్తో పాటు పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ రూరల్ వాటర్ సప్లై ఎన్విరాన్మెంట్ ఫారెస్ట్ సైన్స్ అండ్ టెక్నాలజీ సో ఒక్క డిప్యూటీ మినిస్టరే కాకుండా చాలా పోర్ట్ పవన్ కళ్యాణ్ చేతిలో పెట్టారు ఎందుకంటే కూటమికి గెలవడానికి ఆయన ఒక చాలా పెద్ద రీజన్ కాబట్టి ఆయనకు ఒక మంచి క్యాబినెట్ లో మంచి ఒక స్థానం స స్థానం ఇచ్చినట్టే చెప్పుకోవచ్చు సో నెక్స్ట్ నారా లోకేష్ హ్యూమన్ రీసోర్స్ డెవలప్మెంట్ ఐటీ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ సో గతంలో కూడా ఐటీ మంత్రిగా నారా లోకేష్ సేవలు అందించారు కాబట్టి మళ్ళీ ఆ శాఖ ఆయనకే వెళ్ళింది సో నెక్స్ట్ కింజార బచ్చెన్నాయుడు అగ్రికల్చర్ కోఆపరేషన్ అండ్ మార్కెటింగ్ యానిమల్ హస్బెండరీ డైరీ డెవలప్మెంట్ ఫిషరీస్ సో నెక్స్ట్ కొల్లు రవీంద్ర వచ్చేసరికి మైన్స్ అండ్ జియాలజీ ఎక్ససైజ్ నెక్స్ట్ నాదండ మనోహర్ రావు జనసేన నుంచి ఫుడ్ అండ్ సివిల్ సప్లైస్ కన్జ్యూమర్ అఫేర్స్ సో నెక్స్ట్ పొంగూరు నారాయణ పొంగూరు నారాయణకి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అండ్ అర్బన్ డెవలప్మెంట్ సో నెక్స్ట్ అనిత వంగలపూడి నిజంగా గురించి చెప్పుకోవాలంటే చ ఆవిడ చాలా కష్టపడ్డారు గత ఐదేళ్లలో ఒక మహిళగా ఎవరైతే ఎక్కువ బాధలు పడ్డారో పడరానికి నిందలు పడ్డారో ఒక రకంగా వంగలపూడి అని అంత చెప్పొచ్చు కంబ్యాక్ వస్తే భూమరాంగ్ అయినట్టుగా ఆవిడ ఇప్పుడు కట్ కట్ చేస్తే మినిస్టర్ పదవులు కూర్చుంది సో ఆవిడ అనిత వంగలపూడి హోమ్ అఫేర్స్ అండ్ డిజాస్టర్ మేనేజ్మెంట్ సో నెక్స్ట్ సత్య సత్య కుమార్ యాదవ్ హెల్త్ అండ్ ఫ్యామిలీ వెల్ఫేర్ అండ్ మెడికల్ ఎడ్యుకేషన్ సో హెల్త్ మినిస్టర్ ఇప్పుడు సత్యకుమార్ అనమాట సో నెక్స్ట్ డాక్టర్ నిమ్మల రామ నాయుడు వాటర్ రీసెస్ అండ్ డెవలప్మెంట్ అండ్ నెక్స్ట్ నాసిమ్ మొహమ్మద్ ఫరూక్ లాన్ జస్టిస్ మైనార్టీ వెల్ఫేర్ అండ్ ఆనం రామ్నారాయణ రెడ్డి ఎండోమెంట్స్ అండ్ పయ్యావుల కేశవ్ ఫినాన్స్ అండ్ ప్లానింగ్ అండ్ కమర్షియల్ టాక్సెస్ అండ్ లెజిస్లేటివ్ నెక్స్ట్ అనగానే సత్యప్రసాద్ రెవెన్యూ అండ్ రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్స్ నెక్స్ట్ కొలుసు పార్థసారథి న్యూజివేడు ఎమ్మెల్యే ఆయనకు వచ్చేసి హౌసింగ్ అండ్ ఐఎన్పిఆర్ అండ్ నెక్స్ట్ డాక్టర్ డోలాబా వీరాంజనేయ వీరాంజనేయస్వామి సోషల్ వెల్ఫేర్ అండ్ డిజేబుల్డ్ అండ్ సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ సచివాలయం అండ్ విలేజ్ వాలంటరీ సో నెక్స్ట్ గొట్టిపూడి రవికుమార్ ఈయన విద్యుత్ శాఖ ఇచ్చారు సో నెక్స్ట్ కందుల దుర్గేష్ జనసేన నుంచి టూరిజం కల్చర్ అండ్ సినిమాటోగ్రఫీ నెక్స్ట్ గుమ్మడి సంధ్యారాణి ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ అండ్ ట్రైబల్ వెల్ఫేర్ ఇచ్చారు సో నెక్స్ట్ బీసీ జనార్దన్ రెడ్డి రోడ్స్ అండ్ బిల్డింగ్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ ఇన్వెస్ట్మెంట్స్ నెక్స్ట్ టీజీ భరత్ ఇండస్ట్రీస్ అండ్ కామర్స్ అండ్ ఫుడ్ ప్రాసెసింగ్ మినిస్ట్రీ ఇచ్చారు నెక్స్ట్ ఎస్ సవిత బీసీ వెల్ఫేర్ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ వెల్ఫేర్ అండ్ హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ సో నెక్స్ట్ వాసం శెట్టి సుభాష్ లేబర్ ఫ్యాక్టరీస్ ఇంకా బ్రాయిలర్స్ ఇంకా అంటే మినిస్ట్రీ సంబంధ ఫ్యాక్టరీకి సంబంధించిన వర్క్ అనమాట ఇది సో నెక్స్ట్ కొండపల్లి శ్రీనివాస్ ఎంఎస్ఎంఈ అండ్ ఎస్ఈఆర్పి ఎన్ఆర్ఐ ఎంపవర్మెంట్స్ అండ్ రిలేషన్స్ సో నెక్స్ట్ ట్వంటీ ఫిఫ్త్ నేమ్ లాస్ట్ నేమ్ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ట్రాన్స్పోర్ట్ అండ్ యూత్ అండ్ స్పోర్ట్ సో ఇది ఏపీ క్యాబినెట్ ఈ క్యాబినెట్ గురించి అనుకుంటున్నారు మా కామెంట్ రూపంలో తెలియజేయండి చూస్తూనే ట్యాగ్ యూ